అమరావతి, గన్నవరంలో మెగా రైల్ టెర్మినళ్లు. ఎనిమిది ప్లాట్ఫామ్స్తో అమరావతి టెర్మినల్ నిర్మాణం. రైళ్ల నిర్వహణకు పిట్లైన్స్ కూడా నిర్మించేలా ప్రణాళిక. అమరావతిలో మూడు వందలు ఎకరాలు కోరిన రైల్వేశాఖ. అమరావతిలో నూట ఇరవై రైళ్ల రాకపోకలకు వీలుగా రాజధాని మీదుగా ఎర్రుపాలెం నుంచి నంబూరు వరకు యాభై ఆరు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ నిర్మిస్తున్నారు. ఇందులో అమరావతి ప్రధాన స్టేషన్ను మెగా కోచింగ్ టెర్మినల్గా నిర్మించనున్నారు. ఓ స్టేషన్ నుంచి ప్రయాణికుల కోచ్లతో ఉండే రైళ్లు బయలుదేరినా, ఆ స్టేషన్తో రైళ్ల గమ్యస్థానం ముగిసినా దానిని కోచింగ్ టెర్మినల్గా పేర్కొంటారు. అక్కడితో నిలిచిపోయే రైళ్ల కోచ్ల నిర్వహణ పనులు కూడా చేపడతారు. అమరావతిలో ఇటువంటి టెర్మినల్ నిర్మించనున్నారు. ఎనిమిది రైల్వే లైన్లు, ఎనిమిది ప్లాట్ఫామ్స్ నిర్మిస్తారు. ఒక్కో ప్లాట్ఫామ్పై ఇరవై నాలుగు ఎల్ హెచ్ బి కోచ్లతో కూడిన రైళ్లు నిలిచేలా నిర్మిస్తారు. ఈ స్టేషన్ భవిష్యత్లో నూట ఇరవై రైళ్ల రాకపోకలకు వీలైన సామర్థ్యం ఉండేలా అభివృద్ధి చేస్తారు. ఈ స్టేషన్తో నిలిచిపోయే రైళ్ల నిర్వహణ పనులకు వీలుగా ఆరు పిట్ లైన్లు నిర్మిస్తారు. వాటిలో ఒకటి వందే భారత్ రైలు కోసం కూడా ఉంటుంది. మొత్తంగా ఈ టెర్మినల్ కోసం మూడు వందలు ఎకరాలు అవసరమని రైల్వే శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది.